వ్యాఖ్యలు చేయలేదా లోకేష్ గారు అనుచిత వ్యాఖ్యలు చేయలేదా అక్కడ దాకా ఎందుకు ఇవాళ స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భాలు ఎన్ని ఉన్నాయి అలాగే డిప్యూటీ స్పీకర్ గారు ఆయన అనుచిత వ్యాఖ్యలు చేసినవి ఎన్ని ఉన్నాయి అక్కడ దాకా ఎందుకు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సందర్భాల్లో ఎన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు ఎంత ఘాటైన విమర్శలు చేశాడు విమర్శలు కాదు బూతులు చేశాడు బూతులు తిట్టాడు అనదాని మాటలు కూడా తెలుగుదేశం పార్టీ తరపున ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని దూషించినటువంటి సందర్భాలు అంటే చెప్పు తీసుకోని పళ్ళు రాల కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి చెప్తున్నాను వైసీపీ గుండాగలరా మెడ పిసికి ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి శాటిష్ నా కొడుకు అసలు ఏం పీకేవండి రా నూట డెబ్బై సీట్లు వస్తాయి ఏం పీకో అప్పుడు పాదయాత్ర చేయడం కాదురా ఇప్పుడు చేయరా పాదయాత్ర పోలీసు దౌర్భాగ్య నా కొనక మరి రాజకీయాల్లో అనుచిత వ్యాఖ్యలు చేస్తే అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటే ఎవరిని రూపలు పెట్టుకోకుండా ఉండాలి చెప్పండి ఇవాళ అందరినీ రూపలు పెట్టవలసిన అవసరం ఉంది కదా అది కూడా సంవత్సరం క్రితం చేసిన అనుచిత వ్యాఖ్యలను వారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడో రాష్ట్రంలో ఒక మూలన ఒక కంప్లైంట్ ఇచ్చి పోలీసులు తమ చేతిలో ఉన్నారు కాబట్టి అది రిజిస్టర్ చేసి పోలీసులను పంపించి అరెస్ట్ చేయటం అనేది ధర్మమేనా ఇంతకుముందు ఆర్జీవి గారిని కూడా ఇలాగే అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేశారు ఆర్జీవి గారు తెలివిగా కోర్టుకు వెళ్ళారు యాంటీస్పెటరీ బెయిల్ తెచ్చుకున్నారు తర్వాత మొన్న విచారణకు పిలిస్తే కూడా విచారణకు వెళ్ళారు అయితే వారి ఉద్దేశం ఏంటంటే ఆర్జీవి గారు కానీ పోసాని కృష్ణమురళి గారు కానీ ఎవరైతే సినిమా ఫీల్డ్లో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరిచారో వారందరినీ కూడా అరెస్ట్ చేసి నెల తరబడి జైల్లో పెట్టి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ ఒక చిన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పోసాని కృష్ణమురళి గారి మీద కేసు పెట్టినప్పుడు పోసాని కృష్ణ గారు నమస్కారం పెట్టి అయ్యా నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను నేను రాజకీయాల గురించి మాట్లాడను అని ఆయన తప్పుకున్నాడు అంటే ఒక విధంగా ఈ రాజకీయాల మీద ఇసుకు పెట్టి లేదు తాను జైల్లో పెడతారనేటువంటి ఉద్దేశంతోను ఇందువల్లనూ రాజకీయాల నుంచి అన్నా కూడా వదిలేస్తారేమో అని అనుకున్నాం హా మేట వదులుతాం మేము వదలం మేము నిన్ను లోపల పెట్టాల్సిందే జగన్మోహన్ రెడ్డి గారికి నువ్వు అండగా ఉండాల్సిందే అనేటువంటి సంకేతాలే వాళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు పోసాన మురళి గారిని వాళ్ళు అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత సాధ్యవంత వరకు బెయిల్ రాకోకుండా మేనేజ్ చేస్తారు ఒకవేళ బెయిల్ రాకపోయినా పది రోజులకో ఇరవై రోజులకో నెల రోజులకో బెయిల్ వస్తుంది బెయిల్ వచ్చేసిన తర్వాత బయటకు వస్తారు బయటకు వచ్చేసిన తర్వాత పోసాన కృష్ణ మురళి గారు కాముగా ఉండొచ్చు కానీ ఆయన మనసు ఏ విధంగా పనిచేస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పోవాలని మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటాడు కోసాని కృష్ణ లేదా ఆర్జీవీని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఇంతటితో అయిపోయిందని అనుకోవటం లేదు ఇంకా చాలామందిని అరెస్ట్ చేస్తారు లోపల పెడతారు మానసికంగా హింసిస్తారు అయినా రాటు తేలి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మేము విశ్రమించము అనేటువంటి శబదం చేసే విధంగా చాలామంది సైనికుల్ని తయారు చేయడానికి రెడ్ బుక్ రాజ్యాంగం పనికొస్తుందని నేను భావిస్తూ ఉన్నా పోసాన కృష్ణ మురళి గారిని బహుశా నేను ఈ వీడియో చేసే సమయానికి ఆయన ఇంకా కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు బహుశా అన్నమయ్య జిల్లాలో ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు ప్రొడ్యూస్ చేసిన తర్వాత వారికి బెయిల్ రావటమా రాకపోవటం అనేది కోర్టు వారి డిస్కషన్ అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం గుర్తించాలి వారు పోలీసు వారు వెళ్ళినప్పుడు సరే అఫ్ కోర్స్ వారు డ్రస్లో అనుకోండి డ్రస్లో లేకపోయినా దే హవ్ గివెన్ ఏ నోటీస్ అండర్ సెక్షన్ ఫార్టీ సెవెన్ క్లాస్ వన్ క్లాస్ టూ బిఎన్ఎస్ఎస్ ప్రకారం వారు ఒక నోటీస్ ఇచ్చారు చిత్రమైన విషయం ఏంటంటే ఆ నోటీస్లో ఇరవై ఆరవ తారీఖు సాయంత్రం అరెస్ట్ చేస్తే ఆ నోటీస్ మీద మాత్రం ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి డేట్ వేసారు అంటే దిస్ ద ప్రీ ప్లాన్ ముందుగానే లోకేష్ గారి నాయకత్వంలో వారి ఇన్స్ట్రక్షన్స్ మీద పోలీసులు ఇదంతా తయారు చేసుకు వెళ్ళారు యాక్చువల్గా ఇరవై ఏడవ తారీఖు అరెస్ట్ చేయాలి అన్ కానీ ఇరవై ఆరో తారీఖునే అరెస్ట్ చేశారు కోర్స్ వారు చెప్పచ్చు డేట్ ఏదో తప్పేసామని ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ ప్రకారం అరెస్టులు జరుగుతూ ఉన్నాయి ఇంకా కొన్ని అరెస్టులు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది ఎన్ని అరెస్టులు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏవీ చేయలేదు బెదిరించలేరు అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుగుణంగా ఇవాళ పనిచేస్తున్నారో చురుగ్గా పనిచేస్తున్నారు వారి మీద కూడా కేసులు పెట్టాలి చివరికి న్యాయవాదుల మీద కూడా కేసులు పెట్టాలనేటువంటి ఒక వ్యర్థ ప్రయత్నం ఇవాళ నారా లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి విషయాలు మాకు అర్థమవుతున్నాయి వీటన్నిటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొంటాం ధైర్యంగా ఎదుర్కొని న్యాయ పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను నేను పోసాని కృష్ణమురళి గారి కుటుంబానికి ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా ఉన్నారు ఒక వారం పది రోజులు నెల రోజులు జైల్లో ఉన్నంత మాత్రాన ఏ విధమైన ఇబ్బందులు రావు ఇబ్బందులు వచ్చిన తర్వాత వాటిని ధైర్యంగా ఎదుర్కొని ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి ధైర్యంగా వారి కుటుంబ సభ్యులు ఉండాలని వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అండగా దండగా ఉంటారని ఈ సందర్భంగా Stay aware, stay bold, like, subscribe, and follow at Umbadi Rambabu Official for truth and clarity in today's politics.